హాయ్ అండి, దోశ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి దోశ ఎలా చేయాలో చూద్దాము. స్కిప్ చేయకుండా చూడండి, అర్థం కాదు. ఓకే, 2 గ్లాసుల కంట్రోల్ బియ్యం తీసుకోవాలి. కంట్రోల్ బియ్యం అయితే మంచిగా వస్తాయి దోశలు. తర్వాత మనం పోసుకున్న గ్లాస్ కంటే ఒక కొంచెం చిన్నగా ఉన్నా పర్లేదు, మినపప్పు తీసుకోవాలి, కొంచెం శనగపప్పు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత శనగపప్పు కొంచెం వేసుకోవాలి. శనగపప్పు వేసుకోవాలి కొంచెము. వేసుకున్న తర్వాత మంచిగా వాటర్ 2 టైమ్స్ మంచిగా వాటర్లో వేసి మంచిగా కడగాలి. ఎందుకంటే అంతా దుమ్ము పట్టినట్లుంటాయి కదా కంట్రోల్ బియ్యమే కానీ, ఇప్పుడు కిరాణం షాప్లో పప్పు అయినా కూడా అదంతా ఏమేమో కలుపుతారు నిల్వ ఉండడానికి. దానిలో 2 టైమ్స్ మంచిగా కడిగి వంపుకోవాలి వాటర్ని. 2 టైమ్స్ కడగకపోతే అంతా నూనె ఉంటుంది. ఎందుకంటే షాప్లో కూడా పప్పు ధాన్యాలకు ఏందో కెమికల్ కలుపుతారు కదా, అది కూడా పోతుంది కల్తీ మందు. నేనైతే 2 టైమ్స్ కడుక్కుంటున్నా చూడండి. ఇంకా ఇప్పుడు మనం వాటర్ని కొంచెం ఎక్కువనే పోసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నానతాయి బియ్యము పప్పు నానుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటే అవి హైట్ అవుతాయి కదా, మొత్తం నిండుగా నిండుగా ఉండేటట్లు చూసుకోవాలి వాటరు. నేను పెసరు ఇది అదేమంటారు మెంతులు మర్చిపోయాను, బియ్యం కడిగిన తర్వాత వేస్తున్నా చూడండి. మెంతులు వేయడం వలన మనకు కరెక్ట్గా కలర్ దోశ కలర్ వస్తుంది. ఓకేనా? దోశ కలర్ రావాలంటే ఖచ్చితంగా మెంతులు వేసుకోవాలి, మెంతులు వేసుకోకపోతే రాదు. నెక్స్ట్ 6 అవర్ నేను నానబెట్టాను. 8 అవర్ నానబెడితే ఇంకా చాలా బాగా వస్తాయి దోశలు. 6 నానబెట్టినా కాబట్టి 6 అవర్స్ నానబెట్టాను కాబట్టి కొంచెం తొందరగా మేము గ్రైండ్ మిక్సర్లో వేస్తే ఇది అవుతలేదు. ఏమంటారు, మీరు బొరుగులు ఉంటే బొంగులు వేసుకోండి, లేదంటే అటుకులు వేసుకోండి. అవి రెండు లేవు కాబట్టి నేను అన్నం వేసుకుంటున్నాను. అంటే రైస్ మనం వండుకున్న రైస్ ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాను. మంచిగా మిక్సీ పట్టాలి, మంచిగా ఎట్లా అంటే మెత్తగా కావాలి పిండి. నేను వేసుకుంటున్నా చూడండి, గ్రైండర్కి వేసుకుంటున్నాను. గ్రైండర్కి వేసుకుంటున్నాను చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళంటే చాలా అబ్జర్వ్ చేయండి, స్కిప్ చేయకండి, ఎందుకంటే తెలియకుండా అయిపోతుంది.
మధ్యలో ఒకసారి మూత తీసి కలుపుకోవాలి, ఎందుకంటే ఆ సైడ్లకు ఉండిపోతుంది పప్పు కానీ బియ్యమే కానీ పక్కకు ఉండిపోతాయి కదా. ఒకసారి మధ్యలో అంతా చెక్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకోవాలి. గట్టిగా అయింది, ఎందుకంటే కొంచెం జారుడులాగా ఉండాలి. చాలా గట్టిగా అయింది కాబట్టి నేను కొన్ని వాటర్ వేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, కొంచెం గరుకు గరుకుగా ఉంది. మళ్ళీ ఒక్కసారి వేసుకుంటాను నేను. మళ్ళీ ఒక్కసారి వేసుకుంటున్నాను. మెత్తగా అయితే బాగుంటుంది దోశ, తిప్పడం కూడా మంచిగా వస్తుంది, సన్నగా వస్తుంది దోశ. ఇప్పుడైతే నేను ఆపుకుంటున్నాను, ఆపి తీస్తున్నాను. అయింది చూడండి ఇలా. ఏమో మళ్ళీ ఒకసారి వేసుకోవాలండి, నేను వేసుకుంటున్నాను చూడండి. అంటే ఒక్కసారి చూపిస్తలేను, రెండోసారి కూడా వేసి చూపిస్తున్నా చూడండి, దగ్గర చూపిస్తున్నా చూడండి. పిండి ఇలా కావాలి మెత్తగా, అలా అయితే మనకు దోశ మంచిగా తిరుగుతుంది, బాగా వస్తుంది. చూడండి ఇలా ఈ కంటెంట్లో అయితే మనకు దోశ బాగా వస్తుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి టర్న్ చేసుకోవాలి. మనము దోశ వేసుకునే ముందు ఒకటి నేను స్కిప్ చేశాను, అది మర్చిపోయాను వీడియో తీయడము. దోశ పిండి నానిన తర్వాత కొంచెం హైట్లో బురుగులాగా వస్తుంది. అది ఒకే కంటెంట్లో అది కలుపుకోవాలి. ఇలా ఒకే కంటెంట్లో కలుపుకోవాలి, ఇక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి ఇక్కడ కలపకూడదు, ఎందుకంటే దోశ మంచిగా రాదు మనం వేసేటప్పుడు. ఇప్పుడు మనం ఒకే కంటెంట్లో కలుపుకొని దానిలో కొంచెం షుగరు, కొంచెం సాల్ట్ వేయాలి. వేసి అంతవరకు చట్నీ చేసుకోవాలి మనం. ఆ షుగరు సాల్ట్ అనేది నానుతుంది. చూడండి నేను దోశ వేసాను. మనం బయట ఉన్నటువంటి సేమ్ అలాంటి దోశ మనకు వస్తుందండి. చూడండి, దాంట్లో మనం పల్లి పొడి, పుట్నాల పొడి, కారం పొడి వేసుకొని మిక్సీ కట్టుకొని పెట్టుకోవాలి. ఇలా దోశ అయినప్పుడు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటే మొత్తం రబ్ చేసుకుంటే చాలా బాగుంటుంది దోశ. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు చూపిస్తాను చూడండి, పొగలు పొగలు వస్తున్నాయి చూడండి, ఎంత బాగైందో. సేమ్ హోటల్లో అయిన దోశ లాగానే ఉంది కదండి. ఇలా ఉంటుంది. నేను చెప్పిన కంటెంట్లో మొత్తం చూసుకోండి సేమ్, ఓకేనా.